డిసెంబర్ 11వ తారీఖు గురువారం రోజున మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కాదన్న బంధమే Kalla dheggariki రాబోతూ ఉంది. అయితే డిసెంబర్ 11వ తారీఖు గురువారం రోజున మేషరాశి వారి దగ్గరికి కాదన్న బంధం ఏ విధంగా Kalla dheggariki రాబోతూ ఉంది, అలానే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తి
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా 100% పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితం రాబోతూ ఉంది, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితంలో ఒంటరిగా అడుగేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలానే జీవితంలో దేన్నైనా సరే సవాళ్లుగా ఎదుర్కొంటూ ఉంటారు. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి ఉంటుంది. వీరు భయం అనేది ఉండదు, అంటే వీరికి భయం ఉండదు. చాలా వరకు కూడా ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు అత్యంత తెలివితేటలను కూడా కలిగి ఉంటారు. అలానే ఈ రాశికి అధిపతి వచ్చేసి కుజుడు, అంటే తెలివితేటలకి అధిపతి అని కూడా చెప్పుకోవచ్చు. వీరిలో ఎంతో తెలివితేటలు అనేవి ఉంటాయి. వీరికి ఉన్నటువంటి తెలివి ఖచ్చితంగా కూడా వీరు సమయానికి అనుకూలంగా ఉపయోగించుకుంటే చాలా వరకు కూడా ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉంటారు. వీరి యొక్క తెలివితేటలు అనేవి అంత చక్కగా ఉంటాయి. కానీ వీరు తెలివిని అంతగా ఉపయోగించుకోలేకపోవచ్చు. అంటే వీరు సమయాన్ని వృధాగా సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు మీ ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ ఇలాంటి విషయాలలో సమయాన్ని వృధా చేస్తారు. అలా కాకుండా ఇదేదో మీరు మీ తెలివిని ఉపయోగించి, మీ టాలెంట్ని ఉపయోగించి ఏదైనా సరే మీరు ఒక పనిని సాధించటం విషయంలో కావచ్చు, ఏదైనా ఒక విజయం సాధించటంలో కావచ్చు, ఇలా మీరు కానీ ఈ సమయాన్ని ఈ విధంగా ఉపయోగించుకుంటే ఖచ్చితంగా కూడా మీకు మేలు జరుగుతుంది. అలానే మీ సమయాన్ని, మీ తెలివిని రెండింటినీ కూడా వృధా చేయకుండా ఏదో ఒకటి సాధించడానికి ఉపయోగించండి. మేషరాశిలో జన్మించటం అనేది నిజానికి ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే వీరికి తెలివితేటలు అంత చక్కగా ఉంటాయి. అలానే వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు మొండితనం కూడా చాలా ఎక్కువే.
తెలివితేటలు అలానే వీరికి ధైర్యం అన్నీ కూడా చాలా ఎక్కువ. అలానే వీరు ఏదైనా సరే ఒక్కసారి అనుకుంటే అది ఖచ్చితంగా కూడా సాధించే అంతవరకు కూడా నిద్రపోరు. అంత ఎక్కువగా పట్టుదల అనేది ఉంటుంది. కానీ కొన్నిసార్లు వీరు ఎవరు చెప్పినా వినరు. వీరు పట్టిన కొందేలికి మూడే కాళ్ళు అన్నట్లుగా ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి అంటే అనుభవంతో చెప్పినప్పుడు కాస్త వినడానికి ప్రయత్నించండి. ఇలా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తెలివిని కలిగి ఉంటారు. ఆ తెలివితేటలను సమయానుసారంగా ఉపయోగించుకోవాలి. మొండి గట్టి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఎవరిని ఒక్క మాట కూడా అనరు. ఎవరైనా ఒక మాట అన్నా సరే దానిని అంటే పడరు. మళ్ళీ వీరు ఎవరిని ఏమి అనరు. ఎవరైనా ఏమైనా అంటే కూడా ఊరుకోరు. అలాంటి ఒక గొప్ప మంచి అంటే మనస్సు ఉంటుంది. దానితో పాటు వీరికి కొంచెం యాటిట్యూడ్ కూడా ఎక్కువే ఉంటుంది. మొండితనం కూడా ఎక్కువే ఉంటుంది. వీరిని ఎవరైనా ఏదైనా అంటే చాలా రోజుల వరకు గుర్తు పెట్టుకుంటారు. అది మనస్సులో నుండి అంత ఈజీగానైతే తీసివేయరు. చాలా వరకు కూడా చాలా ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు. అలానే ఈ మేషరాశి వారు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉంటారు. చాలా చిన్న వయస్సు నుండే చాలా కష్టాలను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు, కష్టం విలువ తెలిసినటువంటి వ్యక్తులు. కష్టాలు అంటే మాకే ఉన్నాయి అన్నట్లుగా ఉంటాయి వీరి కష్టాలు. ఎవరికైనా కష్టాలు అనేవి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. కానీ వీరికి మాత్రం కష్టాలు అనేవి రావటమే కానీ వెళ్ళటం అనేది అంత ఈజీగానైతే వెళ్ళవు. చాలా కష్టాలను ఎదుర్కొని వీరు ముందడుగు వేస్తూ ఉంటారు. జీవితంలో చాలా వరకు కూడా కష్టాలను ఎదుర్కొని ముందడుగు వేసేటటువంటి వ్యక్తులు ఎన్నో కష్టాలను ఆటంకాలను సైతం ఎదుర్కొని ముందడుగు వేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరికి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే కానీ ఆ సమస్యలన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా, ఎన్ని రకాల సమస్యలు వీరిని బాధ పెడుతూ ఉన్నా సరే పైకి మాత్రం నవ్వుతూ అందరితో కలిసికట్టుగా ఉంటారు. కానీ వీరి జీవితంలో ఎవరినైతే ఎక్కువగా నమ్మి ఉంటారో ఆ వ్యక్తుల వల్ల మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక సమయ సందర్భంలో బాధపడవలసి వస్తుంది. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో ఆ వ్యక్తి పైన ఎక్కువగా కోపాన్ని చూపిస్తారు. అంటే అంత ఎక్కువగా వీరు నమ్మారు అని అర్థం. ఎంతైతే ఒక వ్యక్తి పైన ఒక వ్యక్తి కోపాన్ని చూపిస్తూ ఉన్నారో ఆ వ్యక్తి పైన అంత నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వీరు పోగొట్టుకుంటున్నారు అనేటటువంటి బాధతో మాత్రమే కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అలానే ఈ మేషరాశి వారు కూడా అంతే, చాలా కోపాన్ని చూపిస్తారు. అలానే వీరికి కోపం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది.
కొన్ని సమయంలో అయితే అర్థం చేసుకోరు, అంత ఈజీగా ఒక్కొక్కరిని అర్థం చేసుకోరు. అంటే వీరు ఎప్పుడూ కూడా రాంగ్ వేలో ఆలోచిస్తారు. ఇది వీరికి కూడా తెలీదు. కానీ దానివల్ల మీరు చాలా వరకు కూడా మంచి రిలేషన్స్ని దూరం చేసుకుంటారు. మీ దగ్గరి చుట్టాలను కావచ్చు, అలానే మీ మంచి కోరే వారిని కావచ్చు, మీరు దూరం చేసుకోవటం జరుగుతుంది. అందువల్ల అలా కాకుండా కాస్త మనస్సు పెట్టి ఓపికతో ఆలోచించి చూడండి, మీకే అర్థమవుతుంది ఎవరు మీ మంచి కోరేవారు అని. అలానే వీరి వైపు మాట్లాడితే ఆ వ్యక్తులు ఎలాంటి వారైనా సరే మంచివారు అని వీరు నమ్ముతారు. కానీ వారి మనస్సులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని మాత్రమే అలా మీరు తప్పు చేస్తున్నా సరే అది రైట్ అనే చెబుతారు. అదే ఒకవేళ మీకు మంచి చేయాలి అని చూస్తే గనక వారు మీరు తప్పు చేస్తే ఆ తప్పుని తప్పు అని ఖండిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులే నిజమైన స్నేహితులు, నిజమైన బంధాలు. ఎందుకంటే మీరు ఆ తప్పు ఇంకోసారి చేయకుండా, మీరు సమస్యలు చిక్కుకోకుండా వారు మీకు మంచి గైడెన్స్ని ఇస్తూ ఉంటారు. కానీ అది మీరు గ్రహించరు. మీరు ఏది చేసినా కరెక్ట్ అనే వ్యక్తులనే మీరు నమ్ముతారు. ఎందుకంటే వారు మీకు సపోర్టెడ్గా ఉంటారు కాబట్టి. కానీ అలా కాకుండా మీ మంచి కోరేవారు, అసలైన మీ మంచి కోరేవారు ఎవరైనా ఉన్నారు అంటే మీ తప్పుని తప్పు అని వేలెత్తి చూపేటటువంటి వ్యక్తులు మాత్రమే. కాబట్టి కాస్త గమనించండి, కాస్త ఆలోచించుకోండి. మీరు ఎటువంటి వైపు వెళుతున్నారు, ఏ వైపు వెళుతున్నారు, ఏంటి అనేటటువంటిది కాస్త ఆలోచించుకోండి. ఈ యొక్క మేషరాశి వారు ఈ ఒక్క చిన్న పొరపాటు వల్లే జీవితంలో వీరి యొక్క సొంత బంధువులను, అలానే వీరికి ఎంతో సహాయం చేసే వ్యక్తులను దూరం చేసుకోవటం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక్క విషయంలో మీరు ఆలోచించండి. మీ తప్పుని తప్పు, ఇది కాదు, ఇలా చేయకూడదు, ఇటువైపు వెళితే మీరు చిక్కుల్లో పడతారు అని చెప్పి ఎవరైతే మీ తప్పుని తప్పు అని వేలెత్తి చూపిస్తున్నారో అలాంటి వ్యక్తులే మీ జీవితంలో ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడే మీకు ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు ఉండవు. ఒకవేళ మీకు సమస్యలు ఉన్నా ఆదుకోవటానికి ఆ వ్యక్తులు ఎల్లవేళలా కూడా మీ పక్కనే ఉంటారు. మీరు కొన్నిసార్లు ఎంత తెలివి ఉన్నప్పటికీ పరోక్ష మాటలను ఎక్కువగా నమ్ముతారు. ప్రత్యక్షంగా చూడటం, ప్రత్యక్షంగా వినకపోయినా పరోక్షంగా ఉన్నటువంటి వాటిని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దానివల్ల మీకు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి పరోక్ష మాటలను నమ్మటం మానివేయండి. ప్రత్యక్షంగా మీరు ఏదైతే చూస్తారో దానిని మాత్రమే మీరు పరిగణలోకి తీసుకోండి. అప్పుడు మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఎందుకంటే మీ యొక్క సమాజంలో మీకు ఉన్న మంచి పేరు కావచ్చు, లేదా మీరు కష్టపడి సంపాదించిన డబ్బు కావచ్చు, ఎదుటి వ్యక్తులు దానిని మీ నుండి దూరం చేయాలి అని చూస్తూ ఉంటారు. మీకు శత్రువులు కూడా చాలా ఎక్కువే. కనిపించకుండానే మీకు ఎంతోమంది శత్రువులు ఉంటారు. ముఖ్యంగా ఆ శత్రువులు ఎప్పుడు మీ చుట్టూనే ఉంటారు. ఇది గమనార్థం అని చెప్పుకోవచ్చు. ఆ శత్రువులు మీ చుట్టూ ఉండి మిమ్మల్ని ఏ విధంగా అయితే నాశనం చేయాలని చూస్తూ ఉంటారో, మీతో స్నేహం చేసి మరి మీ యొక్క అసలు లోతులు అన్నీ కూడా గుంజుకుంటూ ఉంటారు. అంటే వీరు ఎలా సంపాదిస్తున్నారు, ఏంటి అసలు వీరి వీక్నెస్ ఏంటి అని మీ వీక్నెస్ని వారు క్యాచ్ చేస్తూ ఉంటారు. అలా మీ వీక్నెస్ని, వీక్ పాయింట్ని వారు తీసుకొని ఆ తరువాత మీ పైన బాణం వదులుతూ ఉంటారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మిమ్మల్ని అంటే చెడ్డవారిగా చేస్తూ ఉంటారు. సమాజంలో మీకు చెడ్డ పేరు రావటానికైనా, కుటుంబంలో మీకు గొడవలు రావటానికి, ఇలా అన్ని విధాలుగా కూడా వారు ఏదో ఒక రకంగా మీకు ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆ తర్వాత మెల్లిమెల్లిగా మీ కీర్తి ప్రతిష్టలు తగ్గిపోవటం జరుగుతుంది. ఇలా ఈ యొక్క మేషరాశి వారికి ఖచ్చితంగా కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎవరినైనా నమ్మే ముందు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక వీరికి ఖచ్చితంగా కూడా కొన్ని విషయాలలో మాత్రం చాలా మేలు జరుగుతుంది. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి కూడా. ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే కలిసి వస్తాయి. హార్డ్ వర్క్ చేయాలి. కాస్త హార్డ్ వర్క్ చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మేషరాశి వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాస్త కష్టపడండి, సరిపోతుంది. ఇక ఈ మేషరాశి వారికి మాత్రం శుభ అశుభ రెండు ఫలితాలు ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, డిసెంబర్ 11వ తారీఖు గురువారం రోజున మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.